జై శ్రీరామ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. My lovely friends, ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను నా చిన్నప్పటి నుండి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న గత త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ధ్యాన మార్గంలో ఉన్నందున ప్రకృతి మాతతో మమేకమై ప్రతి జీవి పట్ల ప్రేమభావం పెరిగింది. నా చిన్నప్పటి నుంచి సమాజానికి నా వంతు ఏదైనా సేవ చేయాలనే భావం నాలో ఉన్న పరిస్థితులు అనుకూలించక ఇప్పటి వరకు ఏమీ చేయలేకపోయాను ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఇద్దరు పిల్లలు కొంచెం పెద్ద అయ్యారు, స్కూల్కి వెళ్తున్నారు, కొంత సమయం అయితే ఉంటుంది. అందువలన ఈ మధ్యన నేను బాగా ఆలోచించి మొదటగా దేవాలయాలకి సేవ చేయాలి అనేది పెట్టుకొని సంకల్పించుకొని సెప్టెంబర్ నెల నుంచి ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి సేవ చేసుకుంటున్నాను. అలాగే దసరా సెలవులు వృధా చేయకూడదని అమ్మవారిని ఇంట్లో పూజించుకున్న ఒక రెండు రోజులు పూజ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని ఇంటి దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి గుడి, బాబాగారు, దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి ఈ ముగ్గురు ఉన్న ఈ గుడికి అయితే వచ్చాము. నేను నా పిల్లలు ఈ గుడికి అయితే సేవ చేసుకునే భాగ్యాన్ని ఆ బాబాగారు కల్పించారని నేను భావిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఇలా నాతో పాటు నా పిల్లలు కూడా సేవ చేసుకునే అదృష్టాన్ని దేవుడు మాకు ఇచ్చినందుకు. మనం అనుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడున్న సమాజం బట్టి పిల్లలు టీవీలకి ఫోన్లకి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. వీళ్ళనైతే అలా కాదు ఫ్రెండ్స్, ఫోన్కి అయితే వీళ్ళకి అసలు ఫోన్ చూడరు. ఎప్పుడైనా ఏదైనా చిన్న గేమ్ ఆడుకుంటారు తప్ప వాళ్ళ ఫాదర్ గేమ్ ఫోన్లో డైలీ ఫోన్ అయితే అసలు ముట్టుకోరు, చూడరు. టీవీ ఏదైనా కొంత సమయాన్ని చూస్తారు అంతే. వాళ్ళలో నేను దైవభావాన్ని కలిగించాలని చిన్నప్పటి నుంచి మనం దైవ మార్గంలో నడిపిస్తే వాళ్ళకి ఎలాంటి చెడు అలవాట్లు నుంచి దూరంగా ఉంటారనేది నా భావన. అందుకని వారిలో చిన్నప్పటి నుంచి భక్తి భావం అయితే ఏర్పడింది. అలాగే సేవా కార్యక్రమాల్లో కూడా వాళ్ళు పాలు పంచుకోవాలి అనేది నా కోరిక. ఇదివరకటి రోజుల్లో పిల్లలకి ఏం ఆస్తుపాస్తులు ఇచ్చాము అనేది చూసేవారు. కానీ ఇప్పుడున్న సమాజ పరిస్థితులను బట్టి పిల్లల్ని మనం మంచి లక్షణాలతో పెంచుతూ ఎంత సంస్కారవంతంగా వాళ్ళని తీర్చిదిద్దాము, వాళ్ళకి ఎంత సంస్కారాన్ని అందించాము, మన ధర్మాన్ని ఏం ఎంతవరకు మనం నేర్పించగలిగాము అనేది మనం చూసుకోవాలనేది నా భావన. సంస్కారవంతులుగా పెంచగలిగితే ఇంకా రేపు ప్రొద్దుట పెద్ద అయ్యాక వాళ్ళు ఏ చెడు వ్యసనాలకు అలవాటు పడతారో, ఎలాంటి చెడుదారులు పడతారో అనే బెంగ అయితే మనం తప్పించుకోవచ్చు. నాకు సరిగా మాట్లాడడం రాకపోయినా ఏదో నాకు తోచినట్టు చెప్తున్నాను ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని.
ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఖాళీ ఉన్న సమయంలో మీరు మీ పిల్లలు కలిసి ఎక్కడైనా ఏదైనా సేవా కార్యక్రమంలో పాలు పంచుకోండి. చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చెప్పడం కన్నా అనుభవిస్తే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం ఇంటిని ఎంతైతే శుభ్రంగా ఉంచుకుంటున్నామో దేవాలయాలను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలనేది నా భావన. చాలాసార్లు ఇలా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుళ్ళను చూస్తుంటే అవి దుమ్ము పట్టేసి ఎక్కడ ఆకులు అక్కడ, ఎక్కడ చెత్త అక్కడే ఉంచేసి అలా దీపారాధన చేస్తుంటే నాలో ఏదో తెలియని బాధ ఉండేది. అయ్యో నేను చేయలేకపోతున్నానా చేయలేకపోతున్నానా అని. కానీ ఇప్పుడు అలా లేదు ఫ్రెండ్స్. పిల్లల్ని స్కూల్కి పంపించేసి, వాళ్ళ క్యారేజ్ పెట్టేసి స్కూల్కి పంపించేసి ఆ ఉన్న టైంని నేను ఇలాగ గుడి గుడి దగ్గరకు వచ్చి నేనైతే సేవ చేసుకుంటూ ఉంటాను. అప్పుడు కొంచెం మనశ్శాంతిగా అనిపించింది, అమ్మయ్య అని. తిను మా చిన్నబాబు జ్ఞానేశ్వర్, తిను కూడా చాలా బాగా సేవ చేశాడు. ఆ ఆకులన్నీ తనే తుడిచాడు చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లీన్ చేశాడో. వాళ్ళు కూడా నాతో పాటు చాలా మంచిగా ఏది చెప్పినా వింటారు ఫ్రెండ్స్. అలాగే ఇదే కాదు, ఇంట్లో కూడా మనం వీళ్ళకి ఏ కష్టం తెలియకుండా పెంచాలి అనుకోకుండా ఇంట్లో కూడా చిన్న చిన్న పనులు వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు మంచి అలవాట్లకైతే అలవాటు పడతారనేది నా ఉద్దేశం. దత్తాత్రేయ స్వామి గుడిని చూసినప్పుడు నాకు చాలా బాధ కలిగేది. ఎందుకంటే చుట్టూ ఆకులతో దుమ్ముతో ఆ దీపారాధనలు పొగతో ఉండేది. ఇప్పుడు కొంచెం శుభ్రం చేసాక నాకు చాలా ఆనందం కలిగింది. ఆ స్వామి చేయించుకుంటున్నారు మాతో, మాకు ఇంతటి అదృష్టాన్ని కలిగించారని చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఏమైనా సలహాలు మాకు అందివ్వాలన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మీ చిన్న సపోర్ట్ని మాకు అందించండి లైక్ ద్వారా. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని ముందుకు తీసుకెళ్ళండి. మా ఛానల్ మానిటైజేషన్ అయ్యి ఛానల్ సక్సెస్ అయ్యి అయిన తర్వాత వచ్చిన మనీతో నేను ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలనేది నా ఉద్దేశం. చిన్నప్పటి నుంచి నాలో దైవభావం ఎక్కువగానే ఉండేది. జనాలతో తక్కువ ఉన్న ఒంటరిగా ఉన్నప్పుడల్లా ఏదో ఒక దైవనామాన్ని తీసుకొని అలా స్మరించుకుంటూ ఉండేదాన్ని. అందులో కూడా చాలా ఆనందం ఉండేది.
స్వార్థపూరితమైన మనుషులతో ఉండే కన్నా వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు అనేది మదన పెట్టుకునే కన్నా ఇలా దేవుడితో ఉంటే, మనతో మనం ఉంటే అందులో చాలా గొప్పగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు చిన్నప్పటి నుంచి శివలింగాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
శివయ్య తండ్రి, నా తండ్రిని ఎత్తుకునే అదృష్టం కలిగింది. తండ్రి శివయ్య, తండ్రి శివయ్య.
ఇలా శివలింగాన్ని శుభ్రం చేస్తున్నప్పుడు నా తండ్రి శివయ్యని ఎత్తుకున్నంత ఆనందం కలిగింది ఫ్రెండ్స్ నాకు. మా బాబు జ్ఞానేశ్వర్ చూడండి బాబా గారిని ఎలా హగ్ చేసుకున్నాడు. జ్ఞానం ఏం చేస్తున్నావు?
బాబా గారిని హగ్ చేసుకుంటున్నా.
బాబా గారిని హగ్ చేసుకుంటున్నావా? బాగుందా? చాలా బాగుంటుంది కదా
ఎస్.
బాబా గారు. తండ్రి గురుదేవా. జ్ఞాను తిను మా పెద్ద బాబు ముకుంద శ్రీసాయి సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. తిను కూడా మంచిగా సేవ చేసుకున్నాడు. మా ముకుంద బాబుకి నేనంటే చాలా ఇష్టం. అమ్మ ఏది చెప్పినా మంచిగా చేస్తాడు. నా పిల్లలిద్దరూ మంచిగా నా మాట వింటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇద్దరికీ కూడా భక్తిభావం ఉంటుంది. అమ్మ ఏది చెప్పినా అది వింటారు. మా పెద్దబాబు ఇప్పటి నుంచి వెజిటేరియన్ అయిపోయాడు. ఏ జీవిని హింసించకూడదు అనేది తను తెలుసుకొని తను నాన్ వెజ్ తినేవాడు, తను కూడా మానేశాడు. నేను త్రీ ఇయర్స్ నుంచి మానేశాను ధ్యాన మార్గంలోకి వచ్చినప్పటి నుంచి. తను కూడా అన్నీ తెలుసుకొని మొన్న శ్రావణ మాసం నుంచి అమ్మ నేను నాన్ వెజ్ తిన్నమ్మా, తినబుద్ధి కావట్లేదు అని చెప్పాడు. నా సంకల్పం ఏంటంటే నా కుటుంబం శాకాహార కుటుంబం కావాలి, ధ్యాన కుటుంబం కావాలనేది నా సంకల్పం. మా వల్ల నలుగురికి మంచి జరగకపోయినా ఏ ఒక్ ఏ ఒక్క జీవి మా వల్ల హింసింపబడకూడదు, చెడు జరగకూడదు అనేది నా భావన. నేను ఏదైనా తప్పులు మాట్లాడి ఉంటే మన్నించండి, మీ ఇంట్లో మనిషిని అనుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. మాకు ఇంకా ఎంతో సేవ చేసుకునే భాగ్యం కలగాలని మీరందరూ ఆశీర్వదించండి, మాకు సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.